ఈ చెట్టు రావి చెట్టు, ఫైకస్ రిలీజియస్. ఈ చెట్టు చాలా పవిత్రమైన చెట్టు, అశ్వత్థనారాయణ వృక్షం అని కూడా అంటారు. ఈ చెట్టును కాపాడుకుంటే మనం మన సాంప్రదాయాన్ని కాపాడుకున్నట్టే. మనం మనలో భాగంగా నూట ఎనిమిది చెట్లు రావి చెట్లను మనం నాటాలని మనకు తెలిసిన పీపల్ బాబా ఈయనమాట, ఆయన ఇచ్చారన్నమాట చాలాసార్లు. చాలా బాగుంటుంది.
ఈ రావి చెట్టు మొలల వ్యాధి ఉన్నప్పుడు డైలీ ఒక గ్లాసు రసము ఒక రెండు ఆకులు మరగబెట్టుకొని తాగితే కొన్నాళ్ళకల్లా మాయమవుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. ఏ పీపల్ బాబా ఈయన చాలా రావి చెట్లను పెంచారు. రావి చెట్టు మనం గుడిలో వేసినామంటే అది ఎంత పవిత్రమైన వృక్షమో ఆలోచించండి. రావి చెట్లను నాటండి, నూట ఎనిమిది చెట్లను నాటండి.